Hi friends, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు స్టోరీలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏంటంటే ఈరోజు స్టోరీ ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీగా అనిపిస్తుంది. బహుశా మనం ఎప్పుడు విని ఉండమేమో ఇలాంటి స్టోరీ.
వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఆ కుటుంబంలో ఒక సభ్యుడు చనిపోయిన తర్వాత అతన్ని జ్ఞాపకార్థం లేదా తనని అందరికీ ఒకసారి గుర్తు చేస్తూ వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ చిన్న కర్మ, పెద్ద కర్మ, అలాగే సంవత్సరికము ఇలా చేయడం, ఆయా రోజుల్లో వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి బంధువుల్ని, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టడం అనేది ఒక ఆచారం. ఇది పూర్వకాలం నుండి వస్తున్న ఒక సంప్రదాయం, ఇది సహజమైన అంశం. అయితే ఈ స్టోరీలో ఒక వింత విచిత్రమైన అంశం ఏంటంటే, కృష్ణా జిల్లా పెడమన మండలం ముచ్చెర్ల అనే గ్రామంలో రంగమ్మ అనే 76 సంవత్సరాల వృద్ధురాలు ఉంది. వారికి సంతానం ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఈమెకి ఏం డౌట్ వచ్చిందంటే, ఈమె చనిపోయిన తర్వాత చేసే ఈ పెద్ద కర్మ నిర్వహించడం, బంధువులు పెట్టి భోజనం చేయడం అనేది ఏదైతే ఉందో అది మా పిల్లలు సక్రమంగా చేస్తారా లేదా అనే ఒక వింత అనుమానం ఆమెకి వచ్చింది. ఇదే విషయాన్ని పిల్లలతో చెప్తే, లేదు మా, నీకు అలాంటిదేం లేదు, అన్ని ఆచార సాంప్రదాయాల ప్రకారమే నిర్వహిస్తాము, నువ్వు అలాంటి ఆలోచన ఏం పెట్టుకోవద్దు అని పిల్లలు చెప్పారు. అయినా కూడా ఆమెకి నమ్మకం కుదరలే. మరి కుదరకపోగా ఏం చేసింది అంటే, ఈమెకు ఒక 80 సెంట్ల పొలం ఉంది, పెన్షన్ వస్తుంది, అలాగా కొంత డబ్బుని కూడబెట్టుకుని ఉంది. ఆ కూడబెట్టుకున్న డబ్బుతోటి ఆమె బతికుండగానే పెద్ద కర్మని చేసుకోవాలని ఆమె నిర్ణయించుకుంది. మొదట పిల్లలు ఈ మాట చెప్పగానే ఒకంత షాక్ అయ్యారు. పిల్లలు ఒప్పుకోలే, కానీ తల్లి కోరికను ఎందుకు కాదనాలా, ఆమెను ఎందుకు బాధ పెట్టాలని చెప్పేసి అయిష్టంగానే పిల్లలు ఓకే చెప్పారు. ఆ తర్వాత ఒక తేదీని నిర్ణయించుకోవడం, ఆ బంధువులందరికీ ఫలాని తేదీన ఈ విధంగా కార్యక్రమం చేస్తున్నాం, మీరు తప్పక రావాలని చెప్పేసి పిలవడం జరిగింది. బంధువులు కూడా ఆశ్చర్యపోయారు.
అయినా కూడా ఆమెని సంతోషపరచాలని చెప్పేసి బంధువులు అందరూ ఆ చెప్పిన రోజు రావడం, ఆమె కూడా దాదాపు 500 మంది వచ్చారట. ఈ 500 మందికి కూడా ఆమె కూడబెట్టుకున్న సంపాదనతో దాంట్లో వాళ్ళని తృప్తిగా భోజనం పెట్టాలనే ఉద్దేశంతో 4 రకాల మాంసాహార భోజనాలు వండించిందంట. 500 మందికి తృప్తిగా భోజనాలు పెట్టి పంపించింది. ఇది ఒక ఎంతగా అంటే బతికుండగానే తన పిల్లలు చనిపోయిన తర్వాత నిర్వహించే తంతు ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా చేస్తారో లేదో, మరి పర్టికులర్గా అంటే పుట్టింటి వారిని ఏమైనా పిలుస్తారో లేదో సక్రమంగా, వారికి సరైన గౌరవము ఇక్కడ లభిస్తుందో లేదో, కాబట్టి అది నేను బతికుండగానే చేయాలని ఆమెకు ఆలోచన రావడం ఒక ఎంత వింతగా కూడా అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ స్టోరీని మీకు చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. ఓకే, మీరు ఈ వీడియోని లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.